Bobby డైరెక్షన్లో ఎన్టీఆర్ కొత్త మూవీ మొదలైపోయింది. భారీ బడ్జెట్తో కళ్యాణ్ రామ్ నిర్మిస్తున్న ఈ సినిమాలో ఎన్టీఆర్ త్రిపాత్రాభినయం చేయనున్నాడు. గతంలో యమదొంగ సినిమా కోసం ఎన్టీఆర్ బాగా బరువు తగ్గి చాలా స్లిమ్ అండ్ ట్రిమ్ గా కనిపించాడు. ఇప్పుడు మళ్ళీ ఈ సినిమా కోసం న్యూ లుక్ తో కనిపించడం కోసం ఎన్టీఆర్ పది కేజీల వరకు బరువు తగ్గుతున్నాడు. ఈ సినిమాలో కథానాయికలుగా రాశి ఖన్నా, నివేదా థామస్లను ఎంపిక చేసినట్టు సమాచారం. అయితే ఈ సినిమాలో ఎన్టీఆర్ డిఫరెంట్ లుక్ తో కనిపించనున్నాడనే టాక్ వచ్చిన దగ్గర నుండి అభిమానులంతా ఫస్ట్ లుక్ కోసం చాలా ఎక్సైటెడ్ గా ఎదురు చూస్తున్నారు. అయితే గతంలో ఎన్టీఆర్ న్యూ లుక్ లో కనిపించిన యమదొంగ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ అయింది. ఇక ఈ సినిమా కూడా ఎన్టీఆర్ న్యూ లుక్ అనేసరికి అభిమానులు ఏమాత్రం ఆగలేకపోతున్నారు. ఎన్టీఆర్ పుట్టినరోజును పురస్కరించుకుని మే ట్వంటీయత్న ఫస్ట్ లుక్ ను రిలీజ్ చేయాలనే ఆలోచనలో దర్శక నిర్మాతలున్నట్టు తెలుస్తోంది. మరి అప్పటి వరకు ఫ్యాన్స్ వెయిట్ చేయాల్సిందే.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.